Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జనవరి నెల Current affairs చూద్దాం. Current affairs జనవరి రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, ఫస్ట్ క్లాస్ క్రికెట్ చరిత్రలో వరుస మ్యాచుల్లో అవుట్ కాకుండా వరుస మ్యాచుల్లో అవుట్ కాకుండా అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా ఇటీవల రికార్డు నెలకొల్పిన ఆటగాడు ఎవరు? Answer Vidarbha cricketer Karun Nair. Next question, ఏదో ఒక ప్రాధాన్యత ఉన్న అంశంపై దృష్టి కేంద్రీకరించే దిశగా ప్రతి కొత్త సంవత్సరాన్ని చూడండి ప్రతి కొత్త సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి ప్రత్యేకంగా ప్రకటిస్తుంది. కాగా రెండు వేల ఇరవై ఐదును కాగా ఈ రెండు వేల ఇరవై ఐదును దేనికి ప్రత్యేకించారు? ఆన్సర్ అంతర్జాతీయ హిమానదాల సంరక్షణ అంతర్జాతీయ హిమానదాల సంరక్షణ సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాది వేడుకల సందర్భంగా ఓ నగరంలో యాభై మూడు నిమిషాల పాటు ఆపకుండా పటాకులు కాల్చారు. ఆరు వేల డ్రోన్లతో వివిధ రూపాలను ప్రదర్శించారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్న ఈ వేడుక ఎక్కడ జరిగింది? ఆన్సర్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని అబుదాబీలో జరిగింది. నెక్స్ట్, సాధారణంగా చీర రెండు వైపులా ఒకే రంగులో ఒకే డిజైన్లో ఉంటుంది. కానీ భూదాన్ పోచంపల్లికి చెందిన ఓ చేనేత కళాకారుడు మాత్రం పట్టు చీరకు రెండు వైపులా రెండు రకాల డిజైన్లు రెండు రకాల డిజైన్లను రెండు రకాల రంగులు కనిపించేలా నేసి అబ్బురపరిచాడు. అతనెవరు? Answer Saini Bharat Saini Bharat. Next question, నొప్పి లేని ఇంజెక్షన్ల కోసం నొప్పి లేని ఇంజెక్షన్ల కోసం సూది రహిత షాక్ సిరంజీలను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer I I T Bombay. Next, Central Reserve Police Force Central Reserve Police Force C R P F కొత్త డైరెక్టర్ జనరల్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Vipul Kumar. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, ఇటీవల future jobs future of jobs report రెండు వేల ఇరవై ఐదు రిపోర్ట్ రెండు వేల ముప్పై నాటికి ఇండియాలో నూట డెబ్బై మిలియన్ ఉద్యోగాలు సృష్టింపబడతాయని తెలిపింది. అయితే ఈ నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? Answer World Economic Forum.
నెక్స్ట్, ఇరు దేశాల మధ్య సహకారం పెంపొందించడం, భద్రతా రక్షణ కోసం ఇటీవల ఇండియా ఏ ఆగ్నేయ ఆసియా దేశంతో తొలిసారిగా సెక్యూరిటీ డైలాగ్ సెక్యూరిటీ డైలాగ్ని న్యూఢిల్లీలో జరిపింది? ఆన్సర్ వియత్నాంతో. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరాల్లో అణు పరీక్షలను విజయవంతంగా నిర్వహించింది. వీటిలో కీలక పాత్ర పోషించిన భౌతిక శాస్త్రవేత్త జనవరి నాలుగున మరణించారు. ఆయన పేరేంటి? ఆన్సర్ రాజగోపాల చిదంబరం. నెక్స్ట్, జనవరి పదమూడున చూడండి, జనవరి పదమూడున ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించిన సోన్మార్గ్ లేదా జెడ్ మోర్వ్ జెడ్ మోర్హ్ జెడ్ మోర్హ్ టన్నెల్ ఎక్కడుంది? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్ లేహుల మధ్య ఉంది. దీని పొడవు పన్నెండు కిలోమీటర్లు, రెండు వేల ఏడు వందల కోట్లతో దీన్ని నిర్మించారు. నెక్స్ట్, ప్రయాగ్రాజ్లో చూడండి, ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు జరిగే మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు సమాచారం ఎప్పటికప్పుడు అందించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఎఫ్ఎం ఛానల్ పేరేంటి? ఎఫ్ఎం ఛానల్ పేరేంటి? Answer Kumbhvani, F M one nought three point five megahertz. దీన్ని కేంద్ర మంత్రి అమిత్ షా ప్రారంభించారు. నెక్స్ట్, దేశంలో తొలి బయోబిటుమెన్ బయోమిటుమెన్ హైవే ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ మహారాష్ట్ర. బయోబిటుమెన్ అనగా జీవ పదార్థంతో తారు తయారు చేసి రహదారి వేస్తారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, భారతదేశపు మొట్టమొదటి coast line waders bird census ఎక్కడ ఇటీవల నిర్వహించబడింది? భారతదేశపు మొట్టమొదటి coast line waders bird census ఇటీవల ఎక్కడ నిర్వహించబడింది? Answer marine national park, Jamnagar. Next, ఇటీవల వార్తల్లో కనిపించిన ట్విగ్ స్టార్ట్స్ ట్విగ్ స్టార్ట్స్ అంటే? ఆన్సర్ సమయ స్తరీకరించిన పూర్వీకుల విశ్లేషణ. నెక్స్ట్, బెంగాలీ నాటక రంగంలో చూడండి, బెంగాలీ నాటక రంగంలో ప్రసిద్ధి చెందిన తొలితరం థియేటర్లలో కోలకతాలోని స్టార్ థియేటర్ ఒకటి. దీనికి బెంగాలీ నాటక రంగంలో అభివృద్ధిలో బెంగాలీ నాటక రంగం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన నటి పేరు పెట్టారు. ఆమె ఎవరు? ఆన్సర్ బినోదిని దాసి.
నెక్స్ట్ క్వశ్చన్, నూతన సంవత్సరం వేడుకల్లో చూడండి, నూతన సంవత్సరం వేడుకల్లో కెన్యాలోని ఓ గ్రామంలో ఓ అంతరిక్ష వాహన నౌక వ్యర్థం ఊడిపడింది. అయితే కృత్రిమ ఉపగ్రహాలు, వాహక నౌకల వ్యర్థాలు పేరుకుపోయి భూ దిగువ కక్ష భవిష్యత్తు ప్రయోగాలకు పనికిరాదు. దీన్ని విజ్ఞాన శాస్త్రపరంగా ఏమని పిలుస్తారు? Answer Kessler syndrome. Next, భారతదేశం యొక్క మొట్టమొదటి commercial utility scale battery energy storage system ఏ ప్రదేశంలో ఉంది? బిఈఈఎస్ఎస్ బిఈఎస్ఎస్ ఎక్కడ ఉంది, ఏ ప్రదేశంలో ఉంది? ఆన్సర్ కిలోక్రీ, దక్షిణ ఢిల్లీలో ఉంది. Next question, general V K Singh general V K Singh ఇటీవల ఏ రాష్ట్రానికి కొత్త గవర్నర్గా నియమితులయ్యారు? ఆన్సర్ మిజోరాం. ఇరవై ఐదవ గవర్నర్గా నియమితులయ్యారు. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదున ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు అందుకున్న ఓ చిత్రంలో దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతి వేణి ప్రధాన పాత్ర పోషించింది. త్వరలో విడుదల కానున్న చూడండి త్వరలో విడుదల కానున్న ఆ సినిమా ఏది? ఆన్సర్ గాంధీ తాత చెట్టు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, సంవత్సరానికి పదిహేడు వేల ఐదు వందలు చూడండి సంవత్సరానికి పదిహేడు వేల ఐదు వందల కోట్ల ఆదాయంతో అత్యధిక వేతనం పొందుతున్న వ్యక్తిగా జగదీప్ సింగ్ వార్తల్లో నిలిచారు. అతను స్థాపించిన సంస్థ ఏంటి? కాగా అతను స్థాపించిన సంస్థ ఏది? Answer Quantum Scape. Next, World Monuments Fund World Monuments Fund చే ప్రతిష్టాత్మకమైన రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ మాన్యుమెంట్స్ వాచ్లో ఏ రాష్ట్రం యొక్క మూసీ రివర్ హిస్టారిక్ బిల్డింగ్స్ చేర్చబడ్డాయి? Answer Telangana. Next, bridge laying tank కోసం బ్రిడ్జ్ లేయింగ్ ట్యాంక్ కోసం రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల ఎవరితో ఒప్పందం కుదుర్చుకుంది? Answer heavy vehicles factory. Next question, దావోస్లో జరిగిన చూడండి దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై ఐదులో మహారాష్ట్ర మహారాష్ట్ర ఎంత విలువైన అవగాహన ఒప్పందాల ఎంత విలువైన అవగాహన ఒప్పందాలపై సంతకం చేసింది? ఆన్సర్ ఆరు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు. నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు తొమ్మిదిన జపాన్ దేశంలోని నాగసాకి నగరంపై అమెరికా అణుబాంబు దాడి జరిపింది. అందులో బయటపడిన తొంభై మూడేళ్ల తొంభై మూడు ఏళ్ల తొంభై మూడు ఏళ్ల వృద్ధుడు జనవరి మూడున మరణించాడు. అతని పేరేంటి? ఆన్సర్ షెగేమి పుకహోరి. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రధానమంత్రి జన్మతో ప్రధానమంత్రి జన్మలో జిల్లా మెజిస్ట్రేట్ల జాతీయ సదస్సును ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ భారత్ మండపం, న్యూఢిల్లీ. నెక్స్ట్, ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు. చూడండి, ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై తేదీ వరకు ఎక్కడ, ఏపీలో ఎక్కడ జరిగింది? చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగింది? ఫ్లెమింగ్ ఫెస్టివల్ ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై తేదీ వరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగింది? ఆన్సర్ పులికాట్ సరస్సు మరియు నేలపట్టు బర్డ్ శాంక్చురీలో జరిగింది. ఇవి ఫ్రెండ్స్ జనవరి నెలలోని కొన్ని Current affairs. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. మీకు ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.